మాక్లూర్ మండలం మాణిక్ భండార్ తాండాలో క్షుద్ర పూజలు కలకలం రేపాయి. తాండా శ్మశాన వాటికలో అర్ధరాత్రి ముగ్గులు వేసి మంత్రాలు పఠిస్తూ మేకను బలి ఇచ్చారు. ఈ తాండాలో గత కొన్ని రోజులుగా పది మందికి పైగా మృతి చెందినట్లు గ్రామస్తులు తెలిపారు. క్షుద్ర పూజలు జరుపుతున్న సమయంలో వీరిని గమనించిన స్థానికులు వారిని అదుపులోకి తీసుకుని దేహశుద్ధి చేశారు. ఇలా చేయడానికి గల కారణాల గురించి పూర్తి స్థాయి వివరాలు తెలియాల్సి ఉంది. రాత్రిపూట ఈ ఘటన చోటు చేసుకుంది. ఇటీవల నవీపేట్ మండలంలో కూడా ఇలాంటి ఘటనలే చోటు చేసుకున్నాయి.
ఏంటికి వచ్చినావు మానిపడతాడు వరకు? ఆ? ఏం పూజ?
కొందరు ఆవేశంలో ఉన్నారు, చెప్తా.
ఏ ఆగండి, ఏ ఏ బాబు ఆగు. ఏం పూజ చేస్తామని వచ్చినావు? ఏం పూజ? పూజ పేరేంది? పూజ పేరు ఏం తీసుడు? ఏం తీస్తావు మంచికి? నువ్వు డాక్టర్వా?
ఏ ఇవన్నీ ఇవన్నీ ఇప్పుడు అయ్యేటి కాదా?
నువ్వు డాక్టర్వా? ఆ, నువ్వు డాక్టర్వా? కాదు. రైట్. మాని నీది అమ్రాద్ ఊరు. అమ్రాద్ అమ్రాద్ శివారు ఇడిసబెట్టి, అమ్రాద్ శివారు ఇడిసబెట్టి మానిపండ తండ శివారికి ఏంటికి వచ్చినావు నువ్వు?
పోవాలా మేము? వెళ్ళిపోమంటారా?
ఆ? గుట్ట ఉంది. అమ్రాద్ గుట్ట లేదా? అమ్రాద్ గుట్ట లేదా? మరి ఏంటికి ఇడిసబెట్టి మానిపండకి వచ్చినావు మళ్ళా?